ఓ
ఓం
నా
నా
మహ
మహ
సి వా యహ సి ధం నా మహ.
సి వా యహ సి ధం నా మహ.
ఋగ్వేదమమధారయ. ఓం అగ్నిమీడే పురోహితం.
ఓం అగ్నిమీళే పురోహితం.
యజ్ఞస్య దేవ పృథ్విజం.
యజ్ఞస్య దేవమృత్విజం.
హోతారం రత్నధాతామం.
హోతారం రత్నధాతామం.
యజుర్వేదమమధారయ.
ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్థోపాయవస్థ దేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
ఓం శ్రేష్ఠతమాయ కర్మణే. సామవేదమమధారయ.
ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి.
అథర్వణవేదమమధారయ.
ఓం శన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః.
ప్రహ్లాద కుమార చిరంజీవివి, నిన్నట్టే శ్లాఘించకూడదు గాని నీ ప్రతిభ అమోఘం.
బాలుడా, ఇంత కొద్ది కాలమున ఇన్ని శాస్త్రములు పఠించిన బాలుణ్ణి ఇంతవరకు ఈ పాఠశాలలో కనివిని ఎరుగము.
నీవు నాకు శిష్యునిగా లభించుట నాకు గర్వకారణము నాయన.
మాకు చాలా సంతోషము నాయన.
గురువర్య, అంతయు మీ వాత్సల్య ఫలితము. మీకు ఎంతో కృతజ్ఞుడను.
ఆహా, ఏమి వినయం, ఏమి విధేయత! ఇటువంటి శిష్యుడు ఒక్కడున్నా చాలు. ఎందుకు మీరు ఉన్నారు భోజన ప్రియులు. ప్రహ్లాదును చూచైనా బుద్ధి తెచ్చుకోండి.
ఎందుకు?
అవును, ఎందుకే?
నిశ్శబ్దము.
లీలావతి, లీలావతి, ఏమి దేవి పరధ్యానం?
ప్రాణేశ్వర, పరధ్యానము కాక ఏమున్నది? దేహం ఇక్కడ ఉన్నదే కాని ప్రాణమంతయు ప్రహ్లాదు వద్దనే ఉన్నది. కన్ను మూసినా తెరిచినా ప్రహ్లాదుడే కనబడుచున్నాడు.
స్వామి, గురుకులము నుండి ఒక్కసారి చిరంజీవిని పిలిపించండి. కళ్ళారా చూచి మళ్ళీ పంపించవచ్చును.
దేవి, ఆ మమకారము నాకు మాత్రము లేదా? ప్రహ్లాదుని భవిష్యత్తుపై నేనెన్నో ఆశలు పెంచుకుని ఉన్నాను. అతడు సకల శాస్త్ర పారంగతుడై సుగుణ సంపన్నుడై నాకు తగిన పుత్రుడు అనిపించుకునవలెను కదా నా ఆశ. లేనిచో ఈ వియోగము నేను మాత్రం భరించగలను. చాలా కాలమైనది. కుమారుడు ఎట్లున్నాడో, విద్యాభ్యాసం ఎంతవరకు వచ్చినదో చూడవలనని ప్రహ్లాద సమేతముగా రమ్మని గురుపుత్రులకు వార్త నంపి ఉన్నాను.
స్వామి, పుత్రుని రాక సందర్భమున స్వాగతోత్సవం జరిపించవలనని ఉన్నది.
వలదు దేవి, తల్లిదండ్రుల పుత్రవాత్సల్యము అంతర్గతమే కాని బహిర్గతము కాకూడదు. బాల్యమున సుశిక్షితులైన పుత్రులే మహోజ్వల భవితవ్యమునకు అర్హులు. స్వాగతోత్సవములు అప్పుడు సముచితములు. యుక్త వయస్సు వచ్చిన పిదప సకల సద్గుణ సమన్వితుడు, అద్వితీయ పరాక్రమ ప్రతిభా సంపన్నుడు అయిన ప్రహ్లాదుని త్రిభువన సామ్రాజ్య సింహాసన పట్టభద్రుని చేసేదను. ముల్లోకములు అతనికి పాదాక్రాంతములై సురయక్ష గరుడోరగ కిన్నెర కింపురుషాది దేవగణముల మణిమయ కిరీట రత్న కాంతి పుంజములతో ప్రహ్లాదుని పాదపద్మములు ప్రకాశించవలె. ఆహా, ఆ సుందర దృశ్యము నా కన్నుల పండుగగా చూచి ఆనందించి తరించవలే దేవి. అదే నా లక్ష్యము, అదే నా ధ్యేయం.
నమో హిరణ్యాయ నమః. దానవేంద్రుడేవో పగటి కలలు కంటున్నట్లున్నాడు.
పగటి కలలు కనవలసిన కర్మ మా హిరణ్యకశిపునకు. అవును, దానవకుల వైభవమనినా నీకు కన్నెర్ర, సురపక్షపాతివి కదా.
దానవేంద్ర, నా పూర్వజన్మ సంచితమేమో గాని నీకు మాత్రము నా మీద నమ్మకమే కలుగుకున్నది. నిజము చెప్పుతున్నాను, నేను నీ శ్రేయోభిలాషిని. కొంతకాలముగా నాకు నీ నామస్మరణ తప్ప వేరు ధ్యాసే లేదు.
అవును స్వామి, నారద మునీంద్రులకు మన ఎడల చాలా అభిమానం. లేకున్నా ఆనాడు నన్ను రక్షించి తన ఆశ్రమమున ఆశ్రయమిత్తురా.
ఆ ఒక్క కరుణ కృత్యము వల్లనే నారదునకు మనంతఃపుర ప్రవేశార్హత కలిగినది. లేకున్న ఈ దేవరిషి.
వలదు వలదు దానవేంద్ర, నా రాకను నిషేధించవలదు. ఒకవేళ నిషేధించినను ఏ చాటుననో మాటుననో వచ్చి ప్రహ్లాద కుమారుని చూడనిదే నా ప్రాణములు నిలువు. అమ్మా లీలావతి, ప్రహ్లాద కుమారుడు ఎక్కడ?
అమ్మా నమస్కారం.
నాయనా ప్రహ్లాద.
తండ్రి నమస్కారం.
ప్రహ్లాద కుమార, త్రిభువన సామ్రాజ్యాధిపత్యముల కన్నా పుత్రుని గాఢాలింగనమే నాకు మిన్న. గురుపుత్రులారా, బాలుడు బుద్ధిగా విద్యాభ్యాసము చేసినాడా?
ఏమని వర్ణింపగలము నీ తనయుని వినయశీలము? నవ్వులాటకైనా అబద్ధమాడడు, కోపం అనేది ఎరుగనే ఎరుగడు. ఆహ్, ఇక గురుభక్తి ఎందురా?
అబ్బో అబ్బో, వర్ణనాతీతము. అయినను తినబోతూ రుచి అడుగునేలా మీరే పరీక్షింపుడు పుత్రుని విద్యా కౌశలము.
ప్రహ్లాద కుమార, వేదములు పఠించినావా? సకల శాస్త్రములు చదివినావా? గురువుల వాత్సల్యముతో విద్య గరిపిరా?
అవును తండ్రి.
చదివించిరి నను గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు. నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
ఆహా, చదువులలోని మర్మమెల్ల చదివినావా? సంతోషం. విన్నావా లీలావతి, చిరంజీవి పలుకులు అమృతపు చినుకులు. ఏది నాయన, నీవు చదివిన శాస్త్రములలో ఒక చక్కని పద్యము చెప్పి తాత్పర్యము వివరింపు.
శరీరధారులకు ఇల్లను చీకటి నూతిలో పలంద్రెళ్ళక వీరునే మనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్ అతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ.
సంసార సాగరమును సులభంగా దాటుటకు విష్ణు సేవ వీలైన నావ.
ఏమిది కుమారా, విద్యా కౌశల ప్రదర్శనము వైరి స్తోత్రముతో ప్రారంభించినావు.
హరిభక్తికి మించిన మోక్ష సాధనము లేదు కదా తండ్రి.
ఛే! హరి దానవ కుల వైరి, మనకు పరమశత్రువు, వారి నామము ఉచ్చరింపకూడదు.
దైవము నారాధింపని వాని జన్మమే నిరర్థకము కదా.
శివ శివ, ఏమి ఈ కర్ణ కఠోర శత్రు సంకీర్తన. కుమార, మనకు దైవారాధన అవసరం. దైవ పూజలు ఆచరణీయములే. కాని మన కులదైవము పరమేశ్వరుడు, అతని ఆరాధింపు. లేదా నీ ప్రపితామహుడు సృష్టికర్త, నాకు దివ్యవరప్రదాత బ్రహ్మదేవుడు, అతని ఆరాధింపు. కానీ ఆ హరి ఛీ, ఆ తుచ్చిన నామోచ్చారణమునే ఒడలు దహించుకుని పోవచ్చున్నది. కుమార, వాడు మనకు పరమశత్రువు నాయన, వారి నామం మరిచిపము.
అది సాధ్యమా తండ్రి? హరినామం ఒక్కసారి రుచి చూచిన మరల విడువగలమా?
మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబువావునే మదనములకు నిర్మల మందాకిని వీచి కలదూగు రాయంచచనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకంబు అరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనా అమృతపాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతరంబు జేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఆ ఆ.
కులద్రోహి, శత్రు సంకీర్తనము చే నా హృదయమును ఛేదించుతున్నావు. నీ పినతండ్రిని వధించిన ఆ ఘాతకుడు నీకు ఆరాధ్య దైవమా?
అతడు దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు కదా.
అనగా నీ పినతండ్రి దుష్టుడని నీ అభిప్రాయం?
దుష్టుడవునో కాతో గాని అదృష్టవంతుడు. హరిచేతిలో మరణం అందరికీ లభ్యమా?
గురుపుత్ర, ఇదేనా నీవు నేర్పిన విద్య?
పటుతర నీతి శాస్త్ర చయపారగు చేసదనంచు బాలునీవటు గొనిపోయి వానికి అనర్హములైన విరోధి శాస్త్రముల్ కుటిలత చెప్పినాడవు. భృగు ప్రవరుండవటంచు నమ్మితిన్ కటకట బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే.
దానవేశ్వర, ఇందులో మా అపరాధం అణుమాత్రమైనను లేదు. తమ హితులము పురోహితులము, దానవంశ శ్రేయోభిలాషులము, మీకు ద్రోహము చేయుదుమా?
మీ పాదములాన ఈ బాలునకు విరోధి శాస్త్రములు మేము నేర్పినవి కావు.
ప్రహ్లాద, గురువులు నేర్పని ఈ హరిభక్తి నీకెవరు బోధించినారు?
హరిభక్తి ఒకరు బోధించిన అలవుడు నా తండ్రి.
నాయనా ప్రహ్లాద, నీ తండ్రికి ఇష్టము లేని పని ఎలా చేయవలే? నీకెందుకింత పంతము? హరిభక్తి మానరాదా?
అమ్మా, అన్నీ తెలిసిన నీవే ఇట్లనదగునా? హరిభక్తి లేని జీవి మృతప్రాయుడు కదా.
కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రిగాక వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమ ఢమధ్వని తోడి ఢక్కగాక హరి పూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేసు జూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్బుదంబుగాక విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక.
ప్రహ్లాద!
ప్రాణేశ్వర, శాంతించండి. పసివాడు ఏదో తెలియకన్న మాటలకు ఇంత ఆవేశం తగదు.
లేదు లీలావతి, వీరి జాడ్యము చాలా తీవ్రమైనది. గురుపుత్రులారా,
దానవేశ్వరా, పాహిమాం పాహిమాం పాహిమాం.
భయపడకండి. ఆవేశములో అన్న మాటలకు బాధపడకండి. నాకు మీరే శరణ్యం. గృహస్థులైన రాజులకు బోధించదగిన ధర్మార్థ కామములు మాత్రము బోధించి బాలుని బుద్ధి కుశలుని చేయండి. నాకు మనశ్శాంతి కలిగించండి.
దానవేశ్వర, మీరింతగా ప్రాధేయపడవలైనా అది మా విద్యుక్త ధర్మం. బాలునకు సద్బుద్ధి గరపి మీ కృపకు పాత్రులమయ్యదము. రాజకుమార, రానాయన.
అమ్మా, వెళ్ళి వస్తాను.
నాయన, గురువుల సద్బోధకు ఎదురు చెప్పకు.
అలాగేనమ్మా. తండ్రి, సెలవు.
ఆహా, ఏమి పితృభక్తి! దానవేశ్వర, సెలవా?
మునీంద్ర, పలహారం తీసుకువెళ్ళండి.
పలహారమునకు చోటెక్కడిది? కడుపు నిండా కలహ భోజనం లభించినదిగా ఈ శుభవార్త ముల్లోకములలో చాటి తృప్తిగా నిద్రపోగలడు.
హిరణ్యకశిప, ఆవేశమును నన్ను అర్థము చేసుకోలేకున్నావు. నేను నీకు మిత్రుడినే గాని శత్రువును గాను. సెలవిప్పింపు.
నీదే ఆలస్యం.
అమ్మ లీలావతి, సెలవు. నారాయణ నారాయణ.
రాజకుమార, మేము చెప్పిన చదువంతా బూడిదలో పోసిన పన్నీరు చేసావు. మీ తండ్రి ముందు మాకు తలవంపులు తెచ్చావు.
లేదు గురువర్య, నేనట్టి అనుచిత కార్యం ఏమీ చేయలేదు.
మరి ఏమి నీవు చేసినది? మేము చెప్పిన చదువులేమి, నీవు పలికిన పలుకులేమి నాయనా?
మీరు చెప్పిన చదువులలో సారం అదే కదా.
అబ్బబ్బబ్బా, అది కాదు తండ్రి, ఈసారి అయినను సరిగా వినుము. ఈ ముల్లోకములకు అధిపతి ఎవరు? నీ తండ్రి, అవునా?
అవును.
అతన్ని మించిన వారు లేరు, అవునా?
అవును.
కనుక అతనినే భగవంతుని భావించి అతని నామమే జపించవలెను. ఇది అనుము. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
అబ్బబ్బబ్బా, మళ్ళీ అదే కోత కోయుచున్నావు. ఎవడా నారాయణుడు?
సకల జగత్ కళ్యాణకర్త అతడే భగవంతుడు.
కాదంటుంటే
ఒకరు కాదన్న మాత్రం నా అతడు కాకుండా పోగునా గురువర్య?
అదుగో మాకే పాఠములు చెప్పుతున్నావు. గురువు నీవా మేమా?
మీరే.
అవునా? అయితే మేము చెప్పినట్టు చెప్పు. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
అబ్బబ్బబ్బా, అలా కాదు. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
నిశ్శబ్దము నిశ్శబ్దము.
ఒరే బడుద్దాయలు, అపహాసం చేసిన మీ వీపులు పగులు, జాగ్రత్త.
అదేంటి గురుగారు తప్పు చెప్తుంటే ప్రహ్లాద్ కొట్టే?
అతడు రాజకుమారుడు రా. అతను కొడితే అతను తండ్రి గురువుగారి చర్మం ఒలిచేస్తారు.
కాసేపు మీరంతా బయటికి వెళ్ళండి. పోండి, వెళ్ళండి, పండి. ప్రహ్లాద, మా ప్రాణాలు కాపాడవయ్యా. ఆ పాడు హరినామ స్మరణ మానవయ్యా.
గురువులు చెప్పవలసిన మాటలేనా?